అందరికీ నమస్కారం అండి ఓం నమస్ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్ర ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్ట్ నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం ఉత్తరాషాఢ కర్ణం వనిజ పక్షం శుక్లపక్షం యోగం ఆయుష్మాన్ రోజు శుక్రవారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు సింహరాశి ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తర పాల్గొన్న నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి శుక్రవారం నాడు మీరు భావోద్యోగపరంగా నిలకడగా ఉండలేరు కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నామో ఏమంటున్నామో అని జాగ్రత్త వహించండి ధూమపానం మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి లేనిచో ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు మీ ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగాను ఉంటుంది మీ లవర్కి నచ్చని బట్టలను ధరించకండి అది అతడిని బాధించవచ్చును క్లిష్ట దశ దాటుకుని ఆఫీసులో ఈరోజు మీకు అందమైన ఆశ్చర్యం మీకోసం ఎదురుచూస్తూ ఉంది ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారితీయవచ్చు డబ్బు పెట్టుబడి విషయం వచ్చినప్పుడు తొందరపడి నిర్ణయాలు చేయవద్దు మీ ప్రేమ ప్రయాణం మధురమే కానీ కొద్ది కాలమే పగటి కలలో మీకు పతనాన్ని తెస్తాయి మీ పనులను ఇతరులతో చేయించకండి కాలం విలువైనది దాన్ని సద్వినియోగం చేసుకోవటం వలనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి అయినప్పటికీ జీవితంలోని ఆవశ్యకత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం ఇది ఇది మీరు అర్థం చేసుకోవాలి ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ డేట్ కి తీసుకెళ్తే అది మీ బంధాన్ని మరింత బలపతం చేస్తుంది ఈ రోజు సమాజంలో గౌరవ ప్రతిష్ఠలు పెరుగుతాయి శత్రు సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది అప్రయత్నంగానే పనులు పూర్తవుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ధన విషయంలో సోదరులతో వివాదాలు అయితే శుద్ధమణుతాయి వ్యాపార ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి మీరు ప్రేమించే వారిని కుటుంబానికి పరిచయం చేయడానికి ఈ రోజు మంచి రోజు కావచ్చు మీరు వివాహానికి సంబంధించిన ప్లాన్లు ఉంటే అవి సజావంగా సాగవచ్చు ఈ రోజు వైద్య నిపుణులు అంతా ప్రశాంతంగా ఉండకపోవచ్చు వారికి పనిలో శ్రద్ధగా ఉన్నప్పటికీ ఉద్రేకంగా మరియు చిరాకుగా ఉండవచ్చు విద్యార్థులకు ఈ రోజు మంచి రోజు మేధాపరమైన విషయాలపై వారు తమ స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు గ్రూప్లో చదివే వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది క్రీడాకారులకు ఈ రోజు మంచి రోజు వారు ఆడే అన్ని ఆటలు మ్యాచ్లు విజయం సాధిస్తారు డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను అయితే పాడు చేసుకోవద్దు శ్రీమతి మీ గురించి జాగ్రత్త తీసుకుంటారు ఈ రోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు దీనివల్ల మీ ప్రేమైన వారు కోపాన్ని అయితే పొందుతారు ఆఫీస్లో ఈరోజు మీరు చేసే తాలూకా నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికైతే వాయిదా వేయటం మంచిది కాదు ఈరోజే వాటిని పూర్తి చేయాలి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికులతో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధిని అయితే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈరోజు లభిస్తాయి ఈరోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు దైవ ఆరాధన వలన శుభ అయితే కలుగుతాయి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈరోజు ఖర్చుల విషయంలో లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను సమస్యలను ఎదుర్కొంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసనైతే కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని అయితే గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి ఓటమి ఈరోజు మీ వెనుకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి ఆఫీస్లో ఈరోజంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరించనున్నది మీ రోజును బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీ నిజ లక్షణాలను అయితే మరుగుపరుస్తారు మీ జీవిత దురుషు ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతర కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది జ్వరము లేదా తలనొప్పి ఉద్యోగం కోరుకునే వారు పరీక్ష లేదా ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధిస్తుంది తోట ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్ల కోపానికైతే గురికావచ్చు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారు వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశకు చెందుతారు ఈరోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది ఈరోజు మీ ప్రేమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వాముతో బయటకు వెళ్తారు అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నవి ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు కానీ తప్పేమీ జరగడం లేదని రోజు చివరికల్లా మీరే తెలుసుకుంటారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి సింహరాశి వారికి శుక్రవారం నాడు కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందడం కోసం ప్రవహించే నీటికి మినుములు నలుపు నువ్వు గింజలు మరియు కొబ్బరిని అందించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి